నిజామాబాద్ జిల్లా పోతంగల్ గ్రామ పంచాయతీ కార్యదర్శి చంద్రకాంత్ ను విధుల్లోంచి తొలగించాలి అని డిమాండ్ చేస్తూ పోతంగల్ మండల కేంద్రంలో గ్రామస్తులు బస్టాండ్ వద్ద ధర్నా, రాస్తారోకో నిరసన వ్యక్తం చేశారు. కార్యదర్శి విధుల్లో పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నాడని మండిపడ్డారు. గ్రామంలోని సమస్యలను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన్ను వెంటనే విధుల్లో నుండి తొలగించాలి అని డిమాండ్ చేశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆందోళన చేసి ఎంపీడీఓ చందర్కు వినతి పత్రం అందించారు. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తానని ఎంపీడీఓ అన్నారు. కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఉదయం సెక్రటరీ గారిని వెంటనే, ఉదయం సెక్రటరీ గారిని వెంటనే, ఉదయం గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని
అన్ని ఇవే పక్క పక్క పనులు చేయని.
రెండో వార్డుల మోరీలు అంటే మురికి కాలువలు కూడా తీయడం లేదు. అలాగే అక్కడ మా దగ్గర మోటార్ వేయించేది ఉన్నది, వేసింది ఉంది ఆల్రెడీ. ఆ మోటార్ ఇప్పిండ్లు కానీ ఇప్పటివరకు దాన్ని రిపేర్ కూడా చేయించలేదు. ఎప్పుడన్నా నీటి సమస్య వస్తే మాకు ఆ వాటర్ ఉపయోగపడుతుంది. అది అట్లనే పెట్టేసి ఆడ ఒక ట్యాంక్ కూడా కట్టింది. ఆ ట్యాంక్ కూడా సరిగా లేదు, అది కులిపోయినట్టుంది. కనీసం అక్కడ శుభ్రంగా చేసి దాన్ని కూడా కట్టించాలని చేయాలంటే చేయట్లేదు. దయచేసి కలెక్టర్ గారిని ఒకటే పేర్కొంటున్నా సార్, మీరు దయచేసి ఈ సెక్రటరీని ఇక్కడ నుంచి తొలగించండి, మా ఊరిని కాపాడండి, పోతంగల్ కాపాడండి. ఈయన చేసే అరాచకాలు బాగున్నాయి సార్, ఈయన ఏ పనులు చేయటం లేదు. దయచేసి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈయన మొత్తం డబ్బులు ఇస్తేనే పనులు చేస్తున్నాం, డబ్బులు చేయకపోతే పనులు చేస్తలేడు సార్. ఏదైనా ఈయనకి ఏ విషయం చెప్పాలన్నా డబ్బులతోనే చెప్పాలా సార్? లేదంటే లేదు. దయచేసి ఈయన తీసేయండి సార్ ఫస్ట్.
కూడా బాగా వాసన వస్తున్నది. ఇక్కడ ఇల్లు ఉన్నాయి, మా ఇల్లు ఉంది అక్కడ బాగా గలీజ్ అవుతున్నది. అక్కడ కూడా శుభ్రం చేయమని చెప్పినాము, చేస్తలేరు. అక్కడ కూడా ఆ పక్క పొంటి ఒడ్ర గల్లీకి మొత్తం మోరీలు ఉన్నాయి, మోరీలు జామ్ ఉన్నాయి, మొత్తం మోరీల నుంచి బయటకు వస్తుంది వాటర్. పక్కన మస్జిద్ ఉన్నది, ఇక్కడ పక్కన ఇండ్లు ఉన్నాయి, ఇళ్ళల్లో పోతున్నాయి వాటర్. సాఫ్ చేస్తలేరు వాళ్ళు. చెప్తే కూడా ఏంటంటే ఏం రెస్పాన్స్ లేదు. పక్కన మస్జిద్ ఉన్నది, తర్వాత ఇండ్లు ఉన్నాయి, ఇల్లు కూడా సాఫ్ చేద్దామంటే వాళ్ళు చేస్తలేరు. రెండు మూడు సార్లు పోయి కంప్లైంట్ చేసినాం, కంప్లైంట్ చేస్తే కూడా వాళ్ళు వస్తలేరు. సెక్రటరీ చేస్తే కూడా పట్టించుకుంటలేడు సెక్రటరీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వెంటనే.
కొద్దిగా వెనక.
భారత్ మాతా కీ.
ఏదైతే ఈ పోతంగల్ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారో, గతంలో చాలా రోజుల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు. ఏదైతే గ్రామ పంచాయతీ ఇనుప సామాన్ అమ్మివేయడం జరిగింది. అమ్మివేసిన గ్రామ పంచాయతీ రూల్స్ ప్రకారం గ్రామ పంచాయతీ వేలంపాట వేసి అమ్మివేయాలి. అంతేకాకుండా గ్రామ పంచాయతీకి నోటీసులు ఇచ్చి గ్రామంలోని పెద్ద మనుషులకు చెప్పి వేలంపాట వేసి ఆ సామాను అమ్మాలా. అలా చేయకుండా ఆయన అమ్మేసుకున్నాడు. అంతేకాకుండా సామాన్య ప్రజలు వెళ్ళినా కూడా బాగా సార్ తిడుతున్నాడు. దీన్ని దృష్టిలో ఉంచుకొని, అంతేకాకుండా ఇష్టం వచ్చిన అనుసారంగా ఆయన ఇష్టం వచ్చిన అనుసారంగా చేస్తున్నాడు. అంతేకాకుండా బై నంబర్ ఇవ్వడం కానీ ఓనర్ సర్టిఫికేట్లు ఇష్టానుసారంగా చేస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని పోతంగల్ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని ఇక్కడ నుంచి సస్పెండ్ చేసి వేరే వాళ్ళకి ఇవ్వాలని పోతంగల్ గ్రామ ప్రజల తరఫున కోరుతున్నాం. ఎందుకంటే ఏ వేలంపాట వేయకుండా ఇనుప సామాన్ అమ్మేసిండు. అంతేకాకుండా గ్రామ పంచాయతీలో ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు. ఆయన అమ్మేసిండు. గ్రామ పెద్ద మనుషులకు కూడా చెప్పలేదు. దాని ఖర్చు ఏమో చెప్పలేదు. అంతేకాకుండా ఇష్టానుసారంగా బై నంబర్స్ ఇస్తుండు. దీన్ని దృష్టిలో ఉంచుకొని పోతంగల్ గ్రామ పంచాయతీలో సామాన్య ప్రజలకు కూడా వెళ్ళినా ఏదైనా సమాధానం చెప్పే విధంగా ఇంకొక కొత్త సెక్రటరీకి పెట్టాలని పోతంగల్ గ్రామ ప్రజల తరఫున ఆయన్ని తొలగించాలని పోతంగల్ గ్రామ ప్రజలందరం కోరుతున్నాం.